యానంలో ఆశా వర్కర్లుగా ఉద్యోగాలు కల్పించి అంచెలంచెలుగా మా జీతాలు పెంచుతూ ఈ రోజు పదివేలు అవ్వడానికి ముఖ్య కారణం శ్రీ మల్లాడి కృష్ణారావు గారే. ప్రతిసారి సీఎం రంగస్వామి గారితో మా గురించి మా కోసం పోరాటం చేసి ఈ రోజు మాకు పదివేలు అవ్వడానికి మెయిన్ కారణమైన శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి, సీఎం రంగస్వామి గారికి, గవర్నర్ గారికి, సిఎస్ గారికి, ఆరోగ్య శాఖ అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మేము యానంలోనే మల్లాడి కృష్ణారావు గారినే మేము ఎందుకు అని అంటామంటే, మాకు ఉద్యోగాలు కల్పించి వీళ్ళకి ఉద్యోగాలు వేసేసాము అవసరం లేదు అని అనుకోకుండా మాకు ఉద్యోగాలు పెరగడానికి, అలాగే మాకు రెగ్యులర్ అవ్వడానికి కూడా, అలాగే రెగ్యులర్ అవ్వడానికి పోరాటం చేస్తా మళ్ళీ మా ఉద్యోగాలు యానంలో ఉద్యోగాలు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళని వదిలేయకుండా, వీళ్ళు మాకు అవసరం లేదన్న విధానంలోకి వెళ్ళకుండా వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళని ఒక దరి చేర్చాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ప్రతి కోసం ప్రతిసారి మా కోసమే యానం ప్రజల కోసమే నిత్యం ఆలోచిస్తున్న శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి మేము యానం ఆశా వర్కర్లు అందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటాం. జై మల్లాడి. గ్రేటెస్ట్ ఇండియన్ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారు. గ్రేటెస్ట్ యానం అంటే శ్రీ మల్లాడి కృష్ణారావు గారు.
శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి మేమందరం కూడా రుణపడే ఉంటాం. మా ఉద్యోగాలకి ఆయన ఎంతో కృషి చేసి, అలాగే మాకు ఉద్యోగాలు వేసి ఆయన వదిలేకుండా ప్రతి విషయంలోనూ కూడా మాకు అనుక్షణం మా కోసమే ప్రతి మీటింగ్లో కూడా మాట్లాడడానికి ఆయన ఎంతో కృషి కృషి చేసి మాకు ఈ రోజు నాడు మాకు జీతాలు పెరిగినందుకు చేసేలా చేస్తుంది కూడా మేము మల్లాడి కృష్ణారావు గారికి మేము మేము ఎంతగానో మా ఆశా వర్కర్లందరి తరపున మేము రుణపడే ఉంటాం మల్లాడి కృష్ణారావు గారు.
ఈ రోజు మేము ఇక్కడ హాజరవడానికి కారణం ప్రభుత్వ హాస్పిటల్లో యానం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నామండి. దాని ఆ జాబులు అయితే మాకు మల్లాడి శ్రీ మల్లాడి గౌరవనీయులైన మల్లాడి కృష్ణారావు గారు మాకు ఆ జాబులను కల్పించారు. దానికోసం మేము ఇంతటితో అక్కడితో మాకు లేకుండా మాకు స్టార్టింగ్ అయితే టూ రెండు పదహారు వందల దగ్గర నుంచి మాకు ఆయన జాబులు వస్తున్నాయమ్మా అనేసి అన్నారు. సరే సరే అనేసి మేము ఎంతో సంతోషంగా జాయిన్ అయ్యాం. అయినప్పటికీ కూడా మాకు వాళ్ళు వదల వదలకుండా సార్ తర్వాత మూడు వేలు చేశారు. మూడు వేల నుంచి తర్వాత ఆరు వేలు చేశారండి. ఆరు వేల నుంచి ఇప్పుడు ఆ పదివేలు చే పదివేలు చేయడానికి కూడా ఆయన ఎంతో కృషి చేశారు. ఆ విషయం అయితే మా అందరికీ ఆ తెలుసండి. దానికి మా ఆశా వర్కర్లందరి తరపున ఆ మా శ్రీ మల్లాడి కృష్ణారావు గారు సార్ గారికి కృతజ్ఞతలు కృత కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నామండి మా ఆశా వర్కర్లందరి తరపున. జై మల్లాడి.
తీస్తున్నానులే.
మీ పై స్టాఫ్కి స్వీట్లు ఎట్టండి.